యేసుక్రీస్తు ప్రభునామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుకుందాం. కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. దేనిని గురించి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది ఇక్కడ ఏమని, దేనిని గురించి నువ్వు చింతపడకు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత, దేని చేత? ప్రార్థన విజ్ఞాపనముల చేత యెహోవాకు ప్రార్థించు, దేవునికి ప్రార్థించు. ప్రార్థ ఆయన ప్రార్థనలు ఆలకించువాడు, ప్రార్థనలు అంగీకరించువాడు, నీకు సహాయం చేయవాడు, నిన్ను విడిపించువాడు ఉన్నాడు. కాబట్టి ఆయనకు విజ్ఞాపనముల చేత, ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములన్నీ కృతజ్ఞత కలిగి దేవుని ఎదుట ఆయన దయాళుడు యెహోవా కృతజ్ఞత స్తుతులు చెల్లించదని, ఆయన కరుణామయుడు, ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించదని, ఇంతకాలం ఆయన నన్ను నా కుటుంబంను ఎంతగానో కాచాడు. తన కృప మహ మహేశ్వరం చొప్పున ఆయన మహిమలో క్రీస్తు యేసు మహిమలో మా ప్రతి అవసరత తీర్చి ఉన్నాడు. ఇంతకాలం కాచిన దేవుడు ఇకను మమ్మల్ని కాయుటకు సామర్థ్యుడు అని దేవుడి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ నీ ప్రతి విజ్ఞాపన ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా విజ్ఞాపనముల చేత దేవుడి సన్నిధిలో దేవునికి తెలియజేయు. ఎందుకు తెలియజేయమంటుండు? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడు. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును మీ మృదుత్వమును సకల జనులకు తెలియ తెలియజేయనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు, ఆయన మీకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి చింతింపకు, ప్రతి చింతను ఆయన మీద వేయు. ఆయన మీద వేసి కృతజ్ఞతపూర్వకంగా ఆయనకు తెలియజేయు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయంలోకును మీ తలంపులకును కావలి ఉండును. ఎప్పుడు చింత యావత్ ఆయన మీద వేస్తే అంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది. సమస్త భారం మోసిన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేదును దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భారం అంతా చింతంతా ఆయన మీద వేసి మనకు కృతజ్ఞతపూర్వకంగా విన్నపం తెలియజేసినప్పుడు ఏమవుతుంది మనకంటే, మనకు తేలికైన మనసు ఉంటుంది. ఒకరు మన మనము మనకు బాధ కలిగినప్పుడు ఒకరికి చెప్పుకుంటే ఆ బాధ తీరుతుంది మనకు అని అనుకుంటాం మనం. కానీ ఆరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మాట మాత్రమే చెప్పుకుంటాం, ఆ మందమే, కానీ మనకు సమస్య తీరదు. అది దేవాతి దేవుడి దగ్గరికి నీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత ఆయన పాదాల దగ్గర సమర్పించి చింతంతా ఆయన మీద వేసావనుకో, వేస్తే ఏమంటాడు యేసుక్రీస్తు? అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయములకు మన తలంపులకు కావాలి ఉండు. సమాధానమును కర్త అయిన దేవుడు మన హృదయములకు మన తలంపులకు కావాలి ఉంటాడు. మనకు ఇంకా ఏ తలంపు, ఏ ఆలోచన మన కుటుంబం గురించి కానీ, మన పరిస్థితి గురించి కానీ, ఈ లోక సంబంధంలో మనకు కావాల్సిన దాని గురించి కానీ మనకు రానివ్వకుండా దేవుడు మన తలంపులకు కావాలి ఉంటాడు. మన హృదయానికి దేవుడు ఏం చేస్తాడు? సమాధానం అనుగ్రహిస్తాడు. సమాధానము లేక ఎందరో బిడ్డలు నశించిపోతున్నారు, కృషించిపోతున్నారు, ఎన్నో రకాల తన ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మనకు ఆ సమాధానమే మన హృదయానికి కావాలి ఉన్నదనుకో, తోడుగా ఉన్నాడు అనుకో దేవాతి దేవుడు, మనకి ఇంకేమన్నా చింత ఉందా? ఏదైనా ఉందా? మనకి ఏ చింతను లేదు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మొదటి పేతురులో చూసుకున్నట్లయితే అయితే మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మనల్ని గురించి లక్ష్యం చేస్తున్నాడు, ఆలోచన చేస్తున్నాడు, మన మీద దృష్టి ఉంచాడు. కాబట్టి మన చింత అంతా ఎవరి మీద వేయమంటున్నాడు? దేవుని మీద వేయండి. అప్పుడు ఆయన అన్నీ చూస్తాడు. అలా చింత అంతా ఆయన మీద వేసినప్పుడు దేవుడు ఆయన కృపా సమాధానములు మనకు తోడుగా వస్తాడు అన్నట్లు ఆయన సహాయపడతాడు. అదే యెషయా గ్రంథంలో చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కాదు, ఇదే యెహోవాకు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? అక్కడ చింత ఏమి చింతించకు, నువ్వు చింత యావత్తు నా మీద వెయ్యు, ప్రతిదీ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకంగా దేవుని సన్నిధిలో నీ విన్నపములు తెలియజేయు. అప్పుడు దేవుడు దేవుడి సమాధానం మీకున్న మీ హృదయాలకు కావాలి ఉంటుంది అని దేవుడు సెలవిచ్చాడు. మళ్ళీ ఏమన్నాడు? మీరు దేని గురించి చింతింపకుడి, నేను ఆయననే మిమ్మల్ని మీ విషయమై చింతించుచున్నాడు, మీ విషయమైన లక్ష్యం ఉంచుచున్నాడు, మిమ్మల్ని గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. పరలోకపు తండ్రి మీకు ఏమి కావాలో భూమి మీద ఆయన ఆలోచిస్తున్నాడు మీ గురించి, ఆయన మీకు ఇవ్వాలని సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి చింతించకు, నీకు కావాల్సిన ప్రతిదాన్ని ప్రార్థన విజ్ఞాపంగా ఆయన సమీపంగా ఉన్నాడని ఆయనకు తెలియజేయు, నువ్వు ఆనందంగా ఉండు, అప్పుడు దేవుడు నీకు దేవుడు తోడుంటాడని వాక్యం సెలవిచ్చింది. అదే రీతిగా ఇక్కడే మళ్ళీ వాక్యం సెలవిస్తుంది ఏమని? మీ తలంపులు నా నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇది యెహోవా వాక్కు. ఏ విధంగా అంటుంది ప్రకటన గ్రంథం కొలస్సీలకు చూసిన పత్రికలో మనము చూసినట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? మన తలంపులు ఆయన తలంపుల వంటివి కావు, మన త్రోవలు ఆయన త్రోవల వంటివి కావు అని దేవుడు వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము మూడో అధ్యాయం రెండో వచనంలో చూసుకుంటుంటే ఏ విధంగా కావు ఆయన తలంపులు, ఆయన మార్గములు మన మన వంటివి కావు అంటే మనం భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నాం, మనం భూ సంబంధమైన వాటిని మనసు ఉంచుతున్నాం, భూ సంబంధమైన వాటి గురించి చింతిస్తున్నాం మనము. కాబట్టి అవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి మీకు తెలియను, అవన్నీ దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కానీ మీరు ఇప్పుడు దేని గురించి ఆలోచించాలి? ఇప్పుడు చెప్తున్నాడు, నేను మీరు అలా ఆలోచిస్తున్నారు కానీ నేను ఆలోచించట్లేదు, నేను ఈ విధంగా ఆలోచించాలి. మీ త్రోవలు వేరు, నా త్రోవలు వేరు, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. ఏ రీతిగా మూడో అధ్యాయం కొలసి రెండవ వచనంలో పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకూడదు. హల్లెలూయా. దేవుడు సెలవిస్తున్నాడు, వాక్యం సెలవిస్తుంది ఏమని? నీవు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన మనసు నువ్వు పెట్టుకోకు. ఎందుకు పెట్టుకోకున్నదు అంటే, ఏలయనగా మీరు మృతి పొందుతారు, మీరు చనిపోయి ఉన్నారు. క్రీస్తు సిలువలో మనకు మన మన కొరకు ఏ రీతిగా చనిపోయి ఉన్నాడో భూ సంబంధమైన వాటి కొరకు మన పాపమును విముక్తి కలిగించుట కొరకు దేవుడు ఏ రీతిగా అయితే భూమి మీద మన పాపమును కొట్టివేయుట కొరకు ఆయన మరణించి ఉన్నాడో, పాపం విషయం మనము కూడా మరణించి ఉన్నాం. ప్రతి విషయంలో భూ సంబంధమైన క్రియలకు క్రియల గురించి, భూ సంబంధమైన వ్యక్తి వాటి గురించి మనము చంపబడి ఉన్నాం. కాబట్టి మనము ఏ ఏమన్నమాట చంపబడి ఉన్నాం. కాబట్టి మనం ఎప్పుడు ఇప్పుడు ఏ వారం మనం పైనున్న వారం, మనం పైన వాటిని వెతకాలి. మనం పైనున్న వాటి మీద మన మనసు పెట్టాలి. పైనున్నవేంటి? ఆనందకరమైన రాజ్యం, సంతోషకరమైన రాజ్యం, ఆకలి దప్పికలు లేని రాజ్యం, పరలోక రాజ్యం, బంగారు వీధులు దేవుడు మనకు అనుగ్రహించనే ఉంటున్నాడు. మనం మృతి పొందాం, మనం మృతి పొందాం కాబట్టి మనకు భూ సంబంధమైన వాటి గురించి మనకు చింత అవసరం లేదు. అందుకని ఇక్కడ అంటుండే ఏమని, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. హల్లెలూయా. ఎలా? మీరు చనిపోయి ఉన్నారు, కానీ మీ జీవము చనిపోయిన వరకు జీవం ఎట్లున్నది? శారీరకంగా భూ సంబంధంగా మీరు చచ్చిన వారై ఉంటున్నారు భూమి మీద. కాబట్టి మీకు దాని గురించి మీరు చింతించకుడి, మీకు కావాల్సిన పరలోకపు తండ్రికి తెలియను. ఆయన మీ గురించి చింతించుచున్నాడు, మీ గురించి లక్ష్యం చేయుచున్నాడు. పేతురు గ్రంథంలో మనం ఇప్పుడు చూసుకున్నాం, మీ గురించి చింతిస్తున్నాడు, లక్ష్యం ఉంచి ఉన్నాడు. కానీ మీరు పైనున్న వాటిని వెతకండి, పైనున్న వాటి మీద మనసు పెట్టండి. ఎందుకంటే మీరు చచ్చిన వారు, మీ జీవం దేవుడితో కూడా దాచబడి ఉన్నది. అంటే దేవుడు పరమందున్నాడు, ఆయన ఆత్మ అయి ఉంటున్నాడు, మనలో కూడా జీవిస్తున్న దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనలో జీవిస్తున్నది. కాబట్టి మనం ఎవరమన్నప్పుడు ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డ వారము, ఈ లోక పాపం నుంచి, లోక క్రియల నుంచి విడిపింపబడిన వారము, పరలోక రాజ్యానికి హక్కుదారులము, వారసులము. కాబట్టి మనం దేని సంబంధంలో ఇప్పుడు పరలోక రాజ్యానికే వారసులం. అంటే మనం మనకు కావాల్సిందంత ఎక్కడున్నది? మన పౌరస్థితి పరలోకమందున్నది. మన గురి ఏమిటి? పైనున్నది. పౌలు గారు అంటారు, మన గురి ఏమిటి? పౌలున్నది. పైనున్న వాటిని మనం గురి పెట్టుకొని ఉన్నాము. కాబట్టి మనం దేని మీద గురి పెట్టాలి? పైనున్న వాటి మీద గురి పెట్టాలి. నీవు పైనున్న వాటి మీద గురి పెట్టి ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపముల చేత ప్రభువుకు నీ విన్నపములన్నీ తెలియజేసిన యెడల దేవుడు అంటున్నాడు, నేను నీ గురించి చింతిస్తున్నాను, అవన్నీ నాకు తెలియజేయి, నీకు కావాల్సిన నేను ఇస్తాను. కానీ మొట్టమొదటిగా నువ్వు పైనున్న వాటిని మాత్రమే వెతుకు. నీవెవరు? నువ్వు పైనున్న వా నువ్వు పై సంబంధివి, నువ్వు పరలోక సంబంధివి. నువ్వు వాటి గురించి వెతుకు, వాటి గురించి నువ్వు ఆలోచించు, వాటి గురించి నువ్వు తలంచు, వాటి గురించి నువ్వు లక్ష్యం ఉంచు, ఆ త్రోవలో నువ్వు నడువు. అందుకే నీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, నా తలంపులు నీ తలంపుల వంటివి కావు. ఇది యెహోవా వాక్కు అని దేవుడు వాక్యం సెలవించింది. కాబట్టి మీరు జీవమైంటూ దేవుడి మీ జీవము దేవుడితో కూడా దాచబడి ఉన్నది. అంటే దేవుడితో కూడా దాచబడి ఉన్న జీవమును దేవుడు వ్యర్థపరుస్తాడా? వ్యర్థపరచలేడు. అను నిత్యం మనల్ని వెలిగించనై ఉంటున్నాడు. నశించిపోయే వారి కొరకు మనం వెలగాలి నిత్యము. దేవుడి తలంపు, దేవుడి ఆశ, మనం ఏ రీతిగా ఉన్నామో ఆ రీతిగా ప్రజలందరినీ కూడా మనం వెలిగించాలని దేవుడి ఆశ. పరలోకమునకు మనము దాన్ని వెలుగు డ్యూటీలమై ఉంటున్నాం, భూలోకంలో మనం వెలిగించబడుతున్నాం. కాబట్టి ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది ఏమని? ఇంకొక అదే వచనంలో చూసినట్లయితే, మీ జీవం క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు, హల్లెలూయా, మన జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమవుతాడు చూడు మనకు. అలా ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్ష పరచబడదురు. హల్లెలూయా. ఎప్పుడట దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడదురు. ఎప్పుడు ప్రత్య మన జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము కూడా ఆయనతో ప్రత్యక్షమైతాం. ఎక్కడా? మహిమలో. హల్లెలూయా. ఆయన మహిమతో వస్తాడు చూడు, మన మహిమ మహిమలో వెళ్తాం చూడు. అప్పుడు మనం జీవమై దేవుడు మనము మనము మన మనలో ఉన్న జీవం దేవుడు మహిమతో మనము ఏకమైతాం, ప్రత్యక్షమైతాం. అంటే ఇది మన ప్రత్యేకత. పరలోకమైన పైనున్న వాటిని మీరు వెతకండి అని దేవుడు మనల్ని ప్రత్యేకించి ఉన్నాడు భూమి మీద నుంచి ఎప్పుడో, భూ సంబంధమైన వాటి నుంచి ఎప్పుడో. అందుకే మీరు చచ్చిన వారు కాబట్టి మీరు భూ పైనున్న వాటిని వెతుకుడి, భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకొనకుడి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అందుకే భూమి మీద నీకు కావాల్సిన ఈ సమస్తాన్ని గురించి నువ్వు చింతించకు, ప్రభువునందు ఆనందించు. మరలా చెప్తూ నువ్వు ఆనందించు, నీకు దేవుడు సమీపంగా ఉన్నాడు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు సమీపంగా ఉన్న దేవుణ్ణి తలంచు. దేవుడు పైన వాటిని వెతుకు. ఆయన తలంపులు నీ తలంపుల వంటివి కావు. కానీ ఈ రోజు నుంచి నీ తలంపులు కూడా ఆయన తలంపులు కావాలి, నీ మార్గములు కూడా ఆయన మార్గములు కావాలి. నీవు కూడా ఆయనలా పైన వాటిని వెతకాలి. ఎందుకంటే నీ జీవము, నీకు జీవం ఇచ్చిన దేవుడి దగ్గర నీ జీవం దాచబడి ఉన్నది. ఆ జీవముతో నీవు యుగయుగాలు బ్రతకాలనుకుంటున్నావా? ఆయన ప్రత్యక్షతలో నువ్వు ప్రత్యేకించబడి లేవాలనుకుంటున్నావా? ఆయన మహిమలో ఉండాలనుకుంటున్నావా? అంటే నువ్వు ప్రత్యేకించబడు. ఈ రోజు నుంచి నీ ప్రత్యక్షత అదే, నీ ప్రత్యేకత కూడా అదే. నువ్వు భూలోకం నుంచి వేర్పరిచిన దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఉంచాడు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఉంచిన దేవుడు ఆయన ప్రత్యక్షతలో, ఆయన మహిమలో నిన్ను ప్రత్యక్ష పరచబడతాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి నీవు నేను పైన వాటిని వెతుకుతూ పరస మన పౌరస్థితి పరలోకమందున్నదని తలంచుకుంటూ భూ సంబంధమైన వాటి విషయాల్లో ప్రార్థన విజ్ఞాపనగా ఆయన దగ్గర విన్నపములు తెలియజేద్దాం. ఆయన మహిమైశ్వర్యంలో మన అక్కరతలన్నీ ఆయన తీర్చనైంటున్నాడు. ఆయన ప్రత్యక్షతలో మనం మహిమపరచబడాలి. కాబట్టి పైన వాటి మీద మనసు పెడదాం. ఎందుకంటే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చినప్పుడే, దేవ దేవుడి ఇష్టాన్ని నెరవేర్చినప్పుడు దేవుడి సంబంధం అవుతాం. కాబట్టి ఈ వాగ్దానములు, ఈ వాక్యములు మన ఆత్మల నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. Amen.